ఇవాళ ap ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మిర్చి యార్డు అధికారులతో, ట్రేడర్స్తో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఈ ఏడాది మిర్చి ధరల పతనంతో తీసుకోవాల్సిన చర్యలపై చంద్రబాబు వారితో చర్చించినట్లు తెలుస్తోంది. మిర్చి ధరలు పడిపోవడంతో ap రైతులు గగ్గోలు పెడుతున్నారు. దీంతో మిరప పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు చేపట్టనుంది. రాష్ట్ర ప్రభుత్వం అంచనా ప్రకారం ఐదు లక్షల ఎకరాలు ఈ ఏడాది మిర్చి సాగినట్టు అంచనా. పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల్లో ఇప్పటికే నాలుగు లక్షల మెట్రిక్ టన్నులను వ్యాపార వర్గాలు కొనుగోలు చేశాయి. ఇక మిగిలిన ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోనున్న నిర్ణయాలపై మిర్చి రైతుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇదే విషయంపై మరింత సమాచారం రమేష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి రమేష్.
కావ్య, ఆంధ్రప్రదేశ్ లో మిర్చి రైతులు సరైన మద్దతు ధర లేక, గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పండించిన పంటకు సరైన ధర రాకపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ఇబ్బందుల నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ఆ, మిర్చి రైతులను ఆదుకునేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన దృష్టి సారించింది. అయితే మరోవైపు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మిర్చి రైతులను ఆదుకోవాలంటూ ఆ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలోనే మిర్చి యార్డుకి వెళ్లి రైతులతో మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ap సీఎం చంద్రబాబు నాయుడు కూడా కేంద్రానికి ఆ, ఇప్పటికే లేఖలు రాయడం జరిగింది. మిర్చి రైతులను ఆదుకోవాలి, మిర్చి రైతులకు ఆ, గిట్టుబాటు ధర కల్పించాలంటూ కేంద్రాన్ని కూడా కోరినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల ఢిల్లీ పర్యటనకు వెళ్ళినటువంటి సీఎం చంద్రబాబు ఆ మిర్చి రైతుల అంశాన్ని కూడా కేంద్రం దృష్టికి కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఈ రోజు కూడా మిర్చి ఆ, రైతులకు సంబంధించి వారికి అందుతున్నటువంటి ధరలకు సంబంధించి చర్చించేందుకు ఈ రోజు ఆ, అధికారులతో కూడా సీఎం చంద్రబాబు సమావేశం కాబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో మిర్చి రైతులకు ఊరట కల్పించే అంశాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంటే బాగుంటుందనే అంశాలకు సంబంధించి అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు చర్చించబోతూ ఉన్నారు. రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఇప్పటికే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంది. ముఖ్యంగా మిర్చి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల నేపథ్యంలో ఒకవైపు కేంద్రం సహాయం కోరుతూనే మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను ఆదుకునేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలు, దానికి సంబంధించినటువంటి ఉన్న అవకాశాలపైన ఈ రోజు సీఎం చంద్రబాబు అధికారులతో సచివాలయంలో భేటీ కాబోతూ ఉన్నారు.
Right, thank you Ramesh.